Competitive examinations first thing మీరు లెర్న్ చేయాల్సింది ఏంటంటే something of everything should be known. Something of everything అంటే ప్రతి విషయం గురించి ఎంతో కొంత మనకు స్పష్టత, ఐడియా అనేది ఉండాలి. ఎంతో కొంత, అది ఏదైనా సరే మన చుట్టూ జరుగుతున్న విషయాల గురించి ఏంటి అని తెలుసుకోవాలి, ఎందుకు అని తెలుసుకోవాలి, దాని సబ్జెక్ట్తో ఎలా అని లింక్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు కామన్గా మనం న్యూస్ పేపర్ చదువుతాము. కామన్ పీపుల్ చదివేది న్యూస్ పేపర్లో న్యూస్, బట్ ఆస్పిరెంట్స్కి కావాల్సింది న్యూస్ కాదు కదా, మనకు కావాల్సింది current affairs. News is different, current affairs is different. చాలామందికి ఈ డిఫరెన్స్ తెలియకుండానే న్యూస్ current affairs రెండు ఒకటే అని ఒక అపోహలో ఉంటారు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో న్యూస్ పేపర్లో ఏం చదవాలి ఏం చదవకూడదు అని తెలియకుండా ఎగ్జామినేషన్ అపేర్ అయ్యి మళ్ళీ ఇంకొక ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసే వాళ్ళే చాలామంది ఉంటారు. Yes or no?